మేడ్చల్ జిల్లా కీసర మండల అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో తేదీ జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటలకు నూట ఇరవై మూడవ వారం జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీర్యాల గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ పూలగార్ల లావణ్య శ్రీనివాస్ గారిని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మేడ్చల్ జిల్లా వైస్ జెడ్పీటీసీ వెంకటేష్, కీసర మాజీ సర్పంచ్ నాయకపు Madhuri Venkatesh, Seelam Mallesh, Keesaragutta trust board member Ramesh, senior journalist కర గణేష్, కీసర b r s గ్రామ శాఖ అధ్యక్షులు చినంగని బాలరాజు, చీర్యాల గ్రామ నాయకులు అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్, గంగి ఆంజనేయులు, అంబేద్కర్ సంఘం నాయకులు, పెద్ద ఎత్తున అంబేద్కర్ అభిమానులు తదితరులు పాల్గొనడం జరిగింది.
గౌరవనీయులు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. జై భీమ్. సర్పంచ్ పులవర్ల లావణ్య శ్రీ గారు ఈరోజు మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి నూట ఇరవై మూడవ
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. సాధిద్దాం, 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 సాధిద్దాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
చాలా విషయాలు చాలా రోజులు ఇలాంటి వారాలు ఎన్నో వారాలు పట్టాల్సి వస్తుంది. గతంలో రిజర్వేషన్ గురించి ఎవరికి తెలియకపోయేది. ఉదాహరణకి మాకు రిజర్వేషన్ వచ్చిన దళిత మహిళలకు రిజర్వేషన్ వచ్చిన ఇప్పటి వరకు పదేళ్ళు కొనసాగుతూనే ఉంది. అలాంటి రిజర్వేషన్లు మాకు అప్పట్లో తెలియకపోయేది. చదువుకున్నాం, అది ఎంతవరకు ఆయన ఎప్పుడు పుట్టిండు, ఎప్పుడు ఏ ఎగ్జామ్స్లో వచ్చినంత వరకే అక్కడికే పరిమితమైన. ఇప్పుడు జీవిత చరిత్ర తెలుసుకొని ఈ యొక్క జ్ఞానమాల ద్వారా దీన్ని పూర్తి చేస్తున్న పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు.
అంబేద్కర్ గురించి వెక్కిరిగా మాట్లాడిన అతిరథ మహారాజులు కొందరు కొన్ని పరిస్థితులలో ఏమైందో అందరం చూసినాము. అంబేద్కర్ ఎప్పుడు దేవుడు, ఆయనని దేవునిగా భావించి మనము ఎల్లవేళగా ఆయన ఆశయాలను నెరవేర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చి
పొందుపరిచినటువంటి ఫలాలను ఈరోజు మనం అందుకుంటున్నామంటే ఆయన ఆ రోజు ఒక డెబ్బై సంవత్సరాల ముందే మన కోసం ఆయన ఆలోచన చేసి ప్రతి ఒక్క విషయంలో మన కోసం తాపత్రయపడి అప్పుడున్న రాజ్యాంగం రచించేటప్పుడే మన కోసం తాపత్రయపడి అందులో పొందుపరిస్తే కానీ ఈ రోజు ఆ పూర్తి ఫలాలు మనం ఇప్పటికి కూడా ఇంకా అందుకోలేకపోతున్నాం. ఇంకా కూడా ఆయన ఆలోచించినటువంటి ఫలాలను మనం అందుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం పోరాడాలి, ఆయన కోసం, ఆయన ఆశయాల కోసం మనం సాధించాలి. పేదలకు ఆ ఫలాలను అందే విధంగా ఈ చక్కటి కార్యక్రమం మన సుదర్శన మన అధ్యక్షతన ఈ జ్ఞానమాల కార్యక్రమం జరుగుతున్నందుకు సుదర్శనను నేను అభినందిస్తున్నాను. కమిటీ తరఫున వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఏంటంటే రాజ్యాంగాన్ని ఈ రోజు మనం ఈ రోజు రోడ్డు మీద అన్ని విధాల సర్పంచ్ కానీ వార్డు మెంబర్ కానీ రాజకీయంగా ఎదిగినామంటే ఆయన పుణ్యమే అని చెప్పుకోవాలి. ఈ సదావకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
జై భీమ్! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి.
జై భీమ్! మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షత వహిస్తున్న సుదర్శన గారికి, కమిటీ సభ్యులందరికీ నా ఒక నమస్కారాలు. అలాగే మన జెడ్పీసీ గారికి, చీర్యాల గ్రామం మాజీ ఉప సర్పంచ్ పార్టీ అధ్యక్షుడు విజయకుమార్ గారికి, మన మాజీ ఉప సర్పంచ్ రమేష్ అన్న గారికి, మాజీ వార్డు మెంబర్ రామరెడ్డి అన్న గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ నా ఒక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంబేద్కర్ గురించి మనం ఎన్ని చెప్పినా తక్కువనే. చదువు మనం చదువుకుంటుంటే అది తొవ్వే కొద్దీ లోతు తెలుస్తుంది అంటారు. మనం ఎంత చదువుకున్నా మనకు కొంచెం మిగిలే ఉంటుంది. ప్రతి విద్యార్థి నిత్య విద్యార్థి. ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన రాజ్యాంగం మనం ఎప్పటికూ మర్చిపోదు. ఇంకా తెలుసుకోవాలి జీవిత చరిత్ర. మన అన్న చెప్పినట్టు తెలియ బుక్లలో కానీ మనం చదువుకుంటాం, అమ్మ నాన్న చదువు గురించే చదువుకుంటాం, కానీ తెలియని విషయాలు ఎంతో మంచిగా చెప్పిన అన్నకు నా ఒక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద హోదాలో కానీ రాజకీయంలో కూడా ఉన్నారంటే కేవలం అది మన అంబేద్కర్ గారి సాధ్యం వల్లనే అయ్యింది. ఆయన గురించి ఈ ఈ రోజు నూట ఇరవై మూడు కాదు, ఇంకా చాలా రోజులు జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. నావి నాకు వీలై నాకు నా సహకారం ఎల్లవేళ నేను అందిస్తానని నేను కమిటీ సభ్యులకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా చీకటిలో వెలుగు చూపించింది మన అంబేద్కర్ గారు. సార్ని మనము దేవుడు నన్ను అనాలి. నిజంగా చెప్పాలంటే కనిపించింది కనిపించే దేవుడు అంబేద్కర్ గారు. ఆయన గురించి నిజంగా చెప్పాలంటే అక్కడక్కడ విగ్రహాలు ఉంటాయి, కానీ ఆ అంబేద్కర్ ఒక బుక్ పట్టుకొని అక్కడ నిల్చుంటాడు, అంతవరకే తెలుస్తుంది ప్రతి ఒక్కరికి. కానీ ఆయన చేసిన రాజ్యాంగం ఈరోజు మనము డిసె జనవరి ట్వంటీ సిక్స్ జరుపుకుంటున్నామంటే కేవలం మన అంబేద్కర్ గారు చేసిన రాజ్యాంగం నిర్మాత. ఈ యొక్క అవకాశం ఇచ్చిన కమిటీ అధ్యక్షుల గారికి, గ్రామ పెద్దలకి నా ఒక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. ఈనాడు నూట ఇరవై మూడవ జ్ఞానమాల కార్యక్రమానికి అతిపెద్ద సంఖ్యలో మరి చీర్యాల గ్రామం నుంచి వచ్చినటువంటి పెద్ద గత రెండు వారాల సంది ట్రై చేస్తున్నా లావణ్య శ్రీనివాస్ గారికి, మీరు రావాలి తమ్ముడు, ఒకసారి మీరు రావాలి ఈ నాయకునికి, ఎందుకంటే వాళ్ళు మీరు వేసిన తర్వాత మిమ్మల్ని చూసి ఇంకెంతో మంది కూడా పాల్గొంటారు వస్తారని చెప్పి మరి నేను పోయి శ్రీనివాస్ శ్రీనివాస్ గారిని అడిగితే మా మాట మన్నించి మా మాట కాదనకుండా మాకు ఈ రోజు అవకాశం ఇచ్చి ఇక్కడ వచ్చినందుకు చాలా thanks తమ్ముడు మీ అందరికీ. ఎందుకంటే పిలవగానే మేము పిలవకున్నా కానీ పిలవగానే శ్రీనివాస్ పిలిస్తే మరి అనేక ధన్యవాదాలు అన్న. ఎందుకంటే మీరు మీ అందరి సహకారం ఉంటేనే మేము ఈ కమిటీ సాధిస్తాం, మీ అందరి సహకారం ఉంటేనే ఈ కంపెనీ ఈ కంపెనీ కొనసాగిస్తాము. అక్కడ సూర్యుడు ఇక్కడ చంద్రుడు ఉదయించి అస్తమించేంత విధంగా ఈ కమిటీ కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే మా ఒక్కరిది కాదు ఇది, అందరిది, అందరు సమానవత్వం చేయాలని ఇప్పటిదాకా మన మిత్రుడు చెప్పిండు, మన మిత్రుడు ఆంజనేయులు చాలా బాగా చెప్పిండు. ఆ తర్వాత పెద్దలు వెంకటేశ్వర చెప్పిండు, మరియు మన వెంకటేష్ కూడా చెప్పిండు, జడ్పీడీ చెప్పిండు, సీతారామ సీతారామ మన వెంకటేష్ గారు కూడా బాగా చెప్పారు. మరి మేము ఎక్కడైనా నడుస్తాము, మీరు లేకుండా మేము ఏం చేయలేము. ఎందుకంటే కలిసి ఉంటేనే కలుసు సుఖం అన్నట్టుగా పది మంది ఉంటేనే సప్పుడు అవుతుంది, పది మంది ఉంటేనే కార్యక్రమం అవుతుంది, పది మంది కొడితేనే సప్పట్లు సప్పట్లు కొడితేనే సప్పుడు వస్తుంది. కాబట్టి మేము ఒంటరిగా పోరాటం ఏం చేసినా యావత్ ప్రపంచం అంతా ఉన్న జనాభాకంతా అన్ని కులాలకైనా దేవుడే. కాబట్టి మాకు అందరు వచ్చి ఇదే విధంగా ప్రతి వారం కూడా సహకరిస్తున్నారు, ఇంకా కూడా సహకరించాలని కోరుతున్నాము. ఈ కిసాన్లో కూడా ఎవరైనా ఏ వర్గానికి చెందిన కానీ మా మాట కానీ కూడా ప్రతి వారం వస్తున్నారు, మాకు సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు కొనసాగిస్తున్నాము. ఇదే విధంగా ఇప్పుడు మీరు చెప్పినట్టు పెద్దలు జడ్పీటీ చెప్పినట్టు నేను చిర్యాల గ్రామంలో అతి త్వరలోనే ఈ వారం రోజుల లోపలే మేము ఒక లెటర్ ప్యాడ్ ద్వారా వచ్చి మీ గ్రామంలో అందరిని అనుసరించి చిన్నలని పెద్దలని కూర్చుని ఒక గ్రామ పంచాయతీలో పర్మిషన్ సేకరించి మీకు అందజేస్తా వచ్చి సిపిఎస్ వచ్చి ఇక్కడ దండలు వేసినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలన్నా. జై భీమ్, జై.
ఈ జ్ఞానమాల కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మా చీర్యాల గ్రామానికి ఈ అవకాశం దక్కినందుకు కీసర మండల అంబేద్కర్ సంఘ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సంఘం చేసే పని చాలా మంచి పని, తెలియని విషయాలని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ సంఘం కూడా ఈ ఈ విధంగానే పరంపర కొనసాగుతూ కొనసాగుతూ మనం ఒక్కొక్క వారానికి ఒకసారి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నెలకొకసారి చిన్న సూచన, నెలకొకసారి మనం అందరం కలిసి కూడా ఎక్కడైతే ఈ అంబేద్కర్ కాలనీలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి అంబేద్కర్ చేసిన విషయాలను తెలియపరుస్తూ, అదేవిధంగా ఎవరైనా పేద విద్యార్థులు ఉంటే ఆ పేద విద్యార్థులకు కూడా మన సంఘం ద్వారా సహకారం అందించి, అంటే డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సంబంధిత స్కూళ్ళలో వాళ్ళకి అవకాశం ఉంటుంది, మేనేజ్మెంట్తో మాట్లాడి వాళ్ళందరికీ హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాము. అదే ఈ విధంగా కొనసాగుతూ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ యొక్క ఆశయాలు తెలుస్తాయి. నిన్న మొన్నటి రోజున పార్లమెంటులో ఇప్పుడు పద్దెనిమిదవ ప్రధానమంత్రి అవబోతున్నటువంటి ప్రధానమంత్రి గారు తాను శిరస్సు వంచి అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి నమస్కరించి హృదయపూర్వకంగా నమస్కరించి తలను శిరస్సున బొక్కు పైన పెట్టి రాజ్యాంగం పైన పెట్టి పద్దెనిమిదవ పద్దెనిమిదవ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పాడు. అంటే ఇప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఎంత పటిష్టతమైనదో, ఏ విధంగా భారతదేశాన్ని అభివృద్ధి పరుస్తున్నదో తెలుస్తా ఉంది. ఒకప్పుడు మన రాజ్ మనం ఒకప్పుడు మన దేశం ఏ విధంగా ఉండే, ఇప్పుడు మన దేశం ఏ విధంగా ఉంది అంటే చెప్పడానికి అతి ముఖ్యమైన కారణం ముసాయిదా కమిటీతో ఏర్పాటు చేసినటువంటి భారత రాజ్యాంగం అని స్మరించుకుంటున్నాం. కాబట్టి అదేవిధంగా గ్రామ గ్రామాన వీధి వీధిన ఇట్లాంటి కార్యక్రమాలు జరపాలని ఇంతకుముందుకు సోదరమని అన్నట్టుగా ఎక్కడో కనిపించే కనిపించని దేవునికి పూజలు చేయడం కన్నా మనను పరిపాలించి ఈ విధంగా నడవాలనే దేవుడుగా అంబేద్కర్ను భావిస్తా ఉన్నా. జై భీమ్!
వాస్తవానికి తమ్ముడు గణేష్ అన్నట్టు భగత్ సింగ్, వివేకానందుడు వాళ్ళ పేర్లు మనము కొనియాడుతున్నాం. కాకపోతే యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ క్రితం మన భారతదేశంలో అగ్రవర్ణాలే నడిచింది కాబట్టి అగ్రవర్ణాలలో అప్పుడు ఎవరైతే ఆ ఇళ్ళకి వచ్చి ఎవరైతే స్వామి వివేకానందులు, ఇంకోరు ఠాకూరు, ఇట్లా ఎవరైతే పేరు ప్రఖ్యాతలు వాళ్ళు, అంటే వాళ్ళు చేసిన పనులు తక్కువైనా కానీ వాళ్ళు మనం హై హైప్ చేసి మన అప్పుడు ఉన్న పెద్దలు చూపించరు. మన నిజంగా కూడా ఇవాళ మన అంబేద్కర్ గారు లేకపోతే వాస్తవానికి ఈ రోజు మనం ఈ పదవులలో ఉండేవాళ్ళం కాదు. ఆయన వాస్తవానికి దూరదృష్టితోటి ఆయన ఒక కులము, ఆయన ఒక దాని మీద ఆయన చిన్న చూపు చూసారు కానీ ఆయన ఆ విధంగా చూడలేదు. భారతదేశంలో అన్ని వర్గాల వాళ్ళు అందరూ సమానంగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి, అందరూ కూడా విద్యకు నోచుకోవాలి, అందరూ కూడా మంచి ప్రతిభావంతులు కావాలి అని ఒక మంచి వాళ్ళు కూడా మంచిగా ముఖ్యమంత్రులు కావాలి, వాళ్ళు కూడా ప్రధానమంత్రులు కావాలి, వాళ్ళు కూడా భారతదేశానికి రాష్ట్రపతి కావాలి, అన్ని వర్గాలు ఒకే రకంగా ఉండాలి అని ఒక మంచి మంచి మనసుతోటి ఆ రాజ్యాంగాన్ని రచించింది. కాబట్టి ఆయన గురించి మండలంలో ఉన్న కమిటీ సభ్యులు మీరు ఇంకా లోతుగా ఎంతైతే అంత పుస్తకాలు చదివి మాటువంటి వాళ్ళకు వివరించాలని కోరుకుంటూ ఈ ఇదే జ్ఞానమాల కార్యక్రమాన్ని ఖచ్చితంగా మీరు మండల కమిటీ నుంచి ఇదే విధంగా కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే కమిటీ ఉంది, ఆరు నెలలకు ఒకసారి ఏప్రిల్ ఫోర్టీన్త్ బర్త్డే వస్తుంది, ఇంకో రోజు వర్ధంతి వస్తుంది. సమాజంలో కమిటీ ఉండి రెండు కార్యక్రమాలు చేస్తే కమిటీకి కూడా విలువ ఉండదు. ఇట్లా వారం వారం చేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, దాని కథ అలాగుంటది. అంటే ఇప్పుడిప్పుడు తెలియకుండానే ముందు ముందు మనకు దాని ఫలాలు మనకు తెలుస్తాయి. కాబట్టి ఈ కమిటీకి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నాను. అలాగే లావణ్య శ్రీనివాస్ గారికి కూడా ఈరోజు విచ్చేసి ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు కూడా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా జడ్పీటీసీ వెంకన్న కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ మా గ్రామానికి ఇచ్చేసినందుకు మరొకసారి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చేసుకుంటున్నాను. జై భీమ్.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.